రేవంత్ అన్న, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మాకు పూర్తి అధికారాలు ఇచ్చారు. పార్టీకి విరుద్ధంగా ఎవరైనా నామినేషన్ చేసి బరిలో ఉంటే మాత్రం ఏడేళ్లు తప్పకుండా సస్పెండ్ చేస్తాం. వ్యక్తులు ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యం. మొన్న సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్ ఉపేక్షించడం, కానీ రేపు ఎవరికైతే బీఫామ్ ఇస్తే పార్టీ కట్టుబడి ఉండి పనిచేసే వాళ్ళకే పార్టీలో అవకాశం ఉంటుంది. జర ఆగండి, జర డిస్టర్బ్ చేయండి. దయచేసి పదేళ్ళు అధికారం లేకున్నా టీఆర్ఎస్ పార్టీలో ఎన్ని కేసులు పెట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టినా నికాసైన కాంగ్రెస్ కార్యకర్తగా పనిచేస్తాం. ఇప్పుడు అవకాశం వచ్చింది. మీ అందరి మీ అందరి సహకారంతో ఇక్కడ ఎమ్మెల్యేలు గెలిచినాం, అక్కడ మన ప్రజాప్రభుత్వం ఉంది, మన కొండ తండ రేవంత్ ఉన్నాడు. ఏ అవకాశం రాలేదని, లేకపోతే వాడు చేస్తే వీడు, వీడు చేస్తే వాడని చెప్పి ఎవరైనా ఉల్టా పార్టీకి పార్టీ లైన్ తప్పిపోతే మాత్రం నేను అక్క మన ఇన్ఛార్జ్ గారు మన ముంగటే చెప్తున్నా, నేను ఎమ్మెల్యే కాదు జిల్లా అధ్యక్షుడు చెప్తున్నా, రెండో నామినేషన్ చేస్తే మాత్రం తప్పకుండా పార్టీ రేటు ఏడు సంవత్సరాలు బహిష్కరించబడుతుంది. మీ అందరి సహకారంతో ఇంకా ఐదేళ్ళు మన ప్రభుత్వం వస్తుంది. ఈ మూడేళ్ళు ఇంకా ఐదేళ్ళు, ఎనిమిదేళ్ళు అన్ని ఫలాలు అన్ని పదవులు కష్టపడ్డలకే ఇస్తారు. అక్కడ ఈక్వేషన్ కావచ్చు, అక్కడ పరిస్థితులు కావచ్చు, కష్టపడ్డ కార్యకర్తకు అవకాశం రాకపోవచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీలో అందరికీ అవకాశం వస్తుంది. నేను దయచేసి మీరు గమనించాలి, వారికి వచ్చింది మీరు రాదని చెప్పి ఎంత ఓడగొట్టాలో చూస్తే మాత్రం చాలా ఇబ్బందులు అవుతాయి. ఇది పార్టీ బీఫామ్ మీద జరిగే ఎలక్షన్, మన చేయి గుర్తు మీద జరిగే ఎలక్షన్. దీన్ని మీరు గమనించి సమన్వయంతో పోవాలి. ఒక్కొక్కసారి కష్టపడ్డ కార్యకర్తకే అవకాశం రాదు. అలాంటి వాళ్లకు నేను అక్క సహకారంతో, ఇక్కడ మన ఎమ్మెల్యే సహకారంతో, మన ఎంపీ గారి సహకారంతో, ఇద్దరు మంత్రుల సహకారంతో అవసరమైతే కార్పొరేషన్ పదవి ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. మీరు కౌన్సిలర్ గా గెలిపించే బాధ్యత మీరు తీసుకొని మీ భుజాలు వేసుకొని మొన్నట్లయితే సర్పంచ్లను కష్టపడి గెలిపించారో ఇప్పుడు కౌన్సిలర్లను గెలిపించాల్సిన బాధ్యత మీ అందరిపై ఉంది. ఎవరు కష్టపడతారు, ఎవరు పనిచేస్తారు, ఎవరు గెలిపిస్తారో మేము అన్ని చూస్తాం. కాబట్టి అక్కడ ప్రతి ఒక్క రిపోర్టు నేను ఇస్తా. మీరు కష్టపడ్డారు ఎవ్వరు కూడా మీ కష్టం వృధా పోదు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నాం కాబట్టి ఇలా మీ మిందులుగా ఎమ్మెల్యేలుగా ఇక్కడ మంత్రులుగా ఉన్నామంటే వీళ్ళంతా పనిచేసి పార్టీకి నిబద్ధత కష్టపడ్డ కాబట్టి మేము వచ్చినాం. మీరు అక్కడ కాదు, భవిష్యత్తులో ఈ ప్లేసుల్లో కూర్చునే విధంగా అక్కగారి సహకారంతో నేను తీసుకుపోతా. దయచేసి మీరు పార్టీ లైన్ తప్పకుండా పార్టీ లైన్ లో మన నిలబెట్టినటువంటి బీఫామ్ ఇచ్చినటువంటి అభ్యర్థులను గెలవడానికి మీరు కష్టపడండి, గెలవడానికి మీ ఇన్ఛార్జ్ తీసుకొని గెలిపించి మన రేవంత్ అన్నకు అక్క.
అక్క నాయకత్వాన మనం గిఫ్ట్ గా ఇవ్వాలి. అలా సీతక్క ఇన్ఛార్జ్ తీసుకున్న భువనగిరి పార్లమెంట్ అంటే తొంభై తొమ్మిది శాతం గెలిచిందన్న పేరు మనం తీసుకొస్తే మన పేరు అక్క పేరు.
అక్క,
కాబట్టి మీరు ఆలోచన చేసి తప్పకుండా నాకైతే ఇప్పటికున్నటువంటి సర్వే ప్రకారం తొంభై తొమ్మిది శాతం కాంగ్రెస్ పార్టీ జయకేతనం ఎగిరేస్తుందని చెప్పి నమ్మకం నాకుంది.
నాకేం వినబడతలేదు అక్క, మీరు ఈడ ఉన్నా మీటింగ్ కాడ ఉన్నా.
దాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మీ అందరికీ ఉందని తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నా.
ఆయన రాలేదా మళ్ళీ ఇంతకే?
అందరూ అవగాహన ఉన్నటువంటి లీడర్లే. ఇక కావాల్సింది అవసరం ఉన్నప్పుడు సమన్వయం చేసుకోవడం, సమయ సందర్భంతో సమయస్ఫూర్తిగా వ్యవహరించడమే ఈ రోజు మన ముందున్నటువంటి కర్తవ్యం. ఏ పథకాలు ఏమున్నాయి, ఏముంది అనేది మీరు కూడా గ్రామాలలో అందరికీ వివరిస్తూనే ఉంటారు. కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలందరూ చెప్పిన వాటితో పాటు యాక్చువల్ గా నేను నిజామాబాద్ జిల్లాకు ఇన్ఛార్జిగా ఉన్నా. నిన్న మొన్న రెండు రోజులు అటు కూడా పోయొచ్చిన తర్వాత నాకు ఇప్పుడు భువనగిరి ఇవ్వడం జరిగింది. బహుశా మరి మీ అందరూ కూడా మంచిగా సమన్వయంతో నాకు సహకరిస్తారని కావచ్చు, లేదా నాకు మేడారం పని ఉన్నది కావచ్చు, సీఎం గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. మొన్న జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికలలో మరి నేను పెద్దగా ఎఫర్ట్స్ పెట్టకుండా అక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ, మరి మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు, మన రాష్ట్ర అధ్యక్షులు మహేశ్వర్ గౌడ్ గారు, మరి అదేవిధంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యేలు మదన్ మోహన్ గారు, మరి లక్ష్మీకాంతం గారు, ఇట్లా భూపతి రెడ్డి గారు అందరూ సమన్వయం చేసుకొని ఈ రాష్ట్రంలో హైయెస్ట్ సర్పంచ్ ఎక్కడ గెలిచారు తెలుసా? నిజామాబాద్ జిల్లా, నిజామాబాద్ జిల్లాలో. సో ఆ క్రెడిట్ నాకు చెప్పడం జరిగింది. కానీ వాళ్ళ కష్టం, వాళ్ళు సమన్వయం చేసుకున్నారు. అక్కడ కార్యకర్తలు, నాయకులు, ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు అంతా కృషి చేసి అక్కడ వేరే దాదాపుగా వేరే ఎమ్మెల్యేల కాడ కూడా అత్యధికంగా మన సర్పంచ్లను గెలిపించుకోవడంలో ఒక సమయస్ఫూర్తితో వ్యవహరించారు. కాబట్టి రాష్ట్రంలో ఎనభై ఐదు పర్సెంట్ సర్పంచ్లు గెలిచినటువంటి జిల్లాగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రావడం జరిగింది. ఈరోజు ఉత్తమన్న అటువైపు, నేను ఇటు వచ్చిన. మరి ఇక్కడ మీరందరూ ఇందాక ఐలన్న గారు కానీ, మరి శ్యామన్న గాని, మన అనిల్ రెడ్డి అన్న మాట్లాడే వాళ్ళందరూ, శోభ అందరూ మాట్లాడే వాళ్ళందరూ కూడా నా గురించి రెండు మాటలు మంచిగా బాగా చెప్పారు. మీరు మాట్లాడిన మాటలు చూస్తే నా బాధ్యత నేను ఇంకా పర్ఫెక్ట్ గా చేయాలి, మీ నమ్మకాన్ని కాపాడాలి. అదేవిధంగా ఇది ఒక సందర్భం. ఇప్పుడు వేదిక మీద ఉన్న వాళ్ళం కొంత పదవులలో ఉన్నాం, మేము గెలిచి రెండే రెండేళ్ళు అయింది. కానీ ఇప్పుడు కార్యకర్తలకు ఏదో ఒక పదవి వస్తుంది, గ్రామాల అభివృద్ధి అయితే, పట్టణాల అభివృద్ధి అయితే అని మరి నేను కూడా పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు నేను చాలా సార్లు ఉంటూ చాలా సార్లు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళినా, అన్న మనము ఎమ్మెల్యేలమైనా మంత్రులైనా గ్రామాలలో అభివృద్ధి కుంటుపడొద్దంటే మన వాళ్ళు అక్కడ సర్పంచులుగా ఉండాలి, మనం ఇచ్చే నిధులు గ్రామాలకు వెళ్ళాలి అని. దాంతో అది నిర్వహించుకొని ఈ రోజు మున్సిపాలిటీలకు వచ్చాం. మున్సిపాలిటీ కూడా ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ శాఖకు మంత్రిగా ఉన్నారు. మరి మున్సిపాలిటీల మీద ప్రత్యేక మాస్టర్ ప్లాన్ వేసుకున్నాడు, ప్రత్యేక దృష్టి ఉంది. ఇప్పటికే ఒక్కొక్క మున్సిపాలిటీకి మినిమంగా పదిహేను నుంచి యాభై కోట్ల వరకు కూడా మన ముఖ్యమంత్రి గారు ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది. అవన్నీ పనులు కావాలి అంటే ఒక ఎమ్మెల్యే ఉండగా మేముండనే కాదు, అక్కడ చైర్మన్ కానీ ఆ వార్డు కౌన్సిలర్స్ కానీ మీరు ఉండడం మూలంగా మీ పర్యవేక్షణలో, మీ అబ్జర్వేషన్స్ లో ప్రజల యొక్క అభిప్రాయం మేరకు, వాళ్ళ అవసరం మేరకు మరి మీరు పనులను ప్రతిపాదించుకొని పనులు చేయించడం మూలంగా మీకు గౌరవం దక్కుతుంది, ఇక్కడ ఉన్న మాకు గౌరవం దక్కుతుంది, అక్కడ గవర్నమెంట్ కు ముఖ్యమంత్రి గారికి కూడా మన ఆధ్వర్యంలో ఈ పనులు చేస్తున్నామనేటువంటి మరి ప్రచారం కానీ ప్రయోజనం కానీ ప్రజలకు చేరుతుంది. కాబట్టి ఈరోజు ప్రతి వార్డులో ఒకరే కౌన్సిలర్ అవుతారు. కానీ ఆశపడడంలో తప్పు లేదు, ఆశపడతాం. కానీ మనం గెలుస్తామా లేదా అని మనకు మనం ఒకసారి ప్రశ్నించుకోవడం, సర్వే చేసుకోవడం. పుట్టిన టికెట్ అది అందరు అడుగుతున్నారు కాబట్టి నేను అడుగుతా, మరి అందరు పోటీలోకి వస్తున్నారు కాబట్టి నేనని కాకుండా మనకు ప్రజలలో కానీ కార్యకర్తలలో కానీ మనం టైం ఇవ్వలేనప్పుడు ఖచ్చితంగా ఎవరికైనా ఇవ్వండి, నేను గెలిపించుకొస్తా, నా బాధ్యత, నా ఉద్యోగంగా నామినేటెడ్ ఇవ్వండి అని అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ కూడా ఆయా వార్డుల వారీగా సమన్వయం చేసుకొని మరి మంచి అభ్యర్థులను, ప్రజలలో ఉండే అభ్యర్థులను, పార్టీకి నమ్మకంగా ఉండే అభ్యర్థులను క్యాడర్తో సమన్వయం చేసుకుని క్యాడర్లో క్యాడర్ కాపాడుకునే అభ్యర్థులను, ఆ క్యాడర్ ఒక కుటుంబ పెద్దగా ఉండేటువంటి వ్యక్తిని మీరు సెలక్షన్ చేసుకుంటే మీ యొక్క గౌరవం దక్కుతుంది, మన ప్రజలకు కూడా గౌరవించడం జరుగుతుంది. కాబట్టి మరి ఆ రకంగా సమన్వయంతో మనము ఈ ఎన్నికలను నిర్వహిస్తున్నాం. ఎందుకంటే రెండు సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేలను, మంత్రులను, మిమ్మల్ని ప్రజలు అరే మున్సిపల్ అక్కడ ఏ పని చేస్తున్నాం అనుకున్నా ఒక ప్రజాప్రతినిధి ప్రజాప్రతినిధికి ఉన్నంత కమిట్మెంట్ అధికారి ఉండదు. ఇవాళ మీరు ఒక వార్డు కౌన్సిలర్ లేదా ఒక ఊరు సర్పంచ్, ఒక మండలానికి మరి ఎంపీపీ, జెడ్పీటీసీ, నేను ఒక నియోజకవర్గానికి మేమందరం ఎమ్మెల్యే. మాకు అరే మన ఊరు బాగా చేసుకోవాలి, మనం గెలిపించారు, వాళ్ళకి ఇది చేయాలి, అది చేయాలి, ఆ ఉంటుంది. కానీ అధికారులకు డ్యూటీ నుంచి డ్యూటీ, డ్యూటీ నుంచి డ్యూటీ లాగానే ఉంటుంది. ఎవరో మరి కోటికొకరు నూటికొకరు అన్నట్టుగా కమిటెడ్ గా డే అండ్ నైట్ పనిచేసే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని ఖచ్చితంగా అభినందిస్తాం. కానీ ప్రజాప్రతినిధులకు ఉండేంత బాధ్యత మరి వాళ్ళకు ఉండదు. కాబట్టి మనము మన మీద ప్రజలు పెట్టినటువంటి నమ్మకాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్ళాలంటే ప్రతి వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలవాలి.